Hi friends, welcome back to my channel. First time ఒక చిన్న మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. Home tour cum mini vlog అనుకోండి. ఈరోజు నేను ఏమేం వర్క్స్ చేశాను అన్నది, ఎవ్రీడే నాకు మార్నింగ్ ఉండే వర్క్సేనండి. మార్నింగ్ మార్నింగ్ నేను పెంచే చిన్న రెండు ప్లాంట్స్కి వాటర్ పోయడము, ఇంకా క్లీన్ చేసుకోవడం అనేది. ఇంకా పిల్లలు వెళ్ళక ముందు ఇల్లు అయితే ఇంత మెస్సీ మెస్సీగా ఉంటుందన్నమాట. ఎక్కడ తీసిన వస్తువులు అక్కడే పడేసిపోతారు. దాని తర్వాత నేను క్లీన్ చేసుకున్న తర్వాత ఇల్లు అయితే ఇలా ఉంటుందన్నమాట. మళ్ళీ వాళ్ళు ఫోర్కి స్కూల్ నుండి వచ్చిన తర్వాత సేమ్ అయిపోతుంది పరిస్థితి. ఇంకా మాకు చిన్న వాకిలు ఉంటుందండి బయట, బయటే మనకి వాష్రూమ్ అనేది ఇచ్చారు. అలాగే మెయిన్ డోర్ కూడా బయటే ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ అందరికీ బయటే ఉంటుంది కదా. సో ఎంట్రన్స్లోనే నేను మా దేవుడు ఆయత్లు అనేవి అలా ఒకటి పెట్టానన్నమాట. ఇలా ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే ఇలా అటు ఓవరాల్ వ్యూ అనేది సర్దిన తర్వాత ఇలా ఉంటుంది. ఇంకా ఉయ్యాలండి నా ఫేవరెట్ ప్లేస్ లేక దాన్ని అలా పైకి ఎక్కించాల్సి వచ్చింది. ఇంకా ఫోల్డింగ్కి బట్టలు అయితే చూసారు కదా ఎన్ని ఉన్నాయో. అది ఉతకడం ఒక ఎత్తు అయితే ఫోల్డ్ చేయటం అయితే నాకు చాలా చిరాకండి, కానీ తప్పదు. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఏ ఒక్క వర్క్ కూడా పట్టుకొని నేను, ఇంకా పెళ్ళైన తర్వాత ప్రతి ఒక్క ఆడపిల్ల పరిస్థితి కూడా అంతేలేండి, ఇంకా చెప్పుకునేది ఏముందల్లా. ఇంకా నేను సాంగ్స్ పెట్టుకొని అయితే వర్క్స్ అయితే చేస్తానండి. ఇలా ఫస్ట్ అయితే ఇల్లు క్లీన్ చేసిన తర్వాత మిగతా వర్క్స్ అనేవి నేను స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వస్తాను. ఇప్పుడు చూసిన పిల్లో త్రీ ఇయర్స్ అండి మా పాపది. ప్రతి ఒక్క వస్తువు అలా జాగ్రత్తగా దాచిపెడతానన్నమాట. చిన్న ఇల్లైనా ఉన్నంతలో ఏదో ఇలా సర్దుకున్నాను. మరి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా నేను డైలీ వేసే బుర్కా అనేది ఇలా డోర్ మీదే ఉంటుందండి. డోర్ మీద బట్టలు ఉండకూడదు అనేది ఎవరు కామెంట్ చేయకండి. అది డే బై డే అలా వేసుకొని మళ్ళీ తీసి అక్కడ హ్యాంగ్ చేస్తూ ఉంటాను. ఇంకా ఫస్ట్ రూమే మాకు హాల్ కమ్ బెడ్రూమ్ అనుకోండి. ఇక్కడ సెకండ్ రూమ్ వచ్చేసి వార్డ్రోబ్, అలాగే ఏమంటారు కూలరు, డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం అక్కడే పెట్టేశాను అనమాట. అక్కడే సెట్ చేసేసాను. అలాగే చిన్న కిచెన్ రూమ్ అనమాట. నేను యూస్ చేసుకునేవి మాత్రమే ఇక్కడ కింద అనేవి సర్దేసుకున్నాను. కౌంటర్ టాప్ మొత్తం అలా ఫిల్ అయిపోతుందండి, ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం క్లీన్ చేసిన తర్వాత నేను గిన్నెలన్నీ మళ్ళీ చెత్త అదంతా తీసి ఆ కవర్లో వేసేసి అలా పెడతానండి. నేను బ్రష్ చేసి టిఫిన్ చేసిన తర్వాత మాత్రమే క్లీన్ చేస్తాను. బ్యాక్ సైడ్ అయితే చూస్తున్నారు కదా, ఇంత ప్లేస్ ఉంటుంది. ఇంకా బట్టలు కూడా ఆరేసాను. ఇంకా చెనక్కాయలండి ఇవి తీసుకొచ్చారు, అల్లం కూడా తీసుకొచ్చారు మా వారు. అయితే దీనికి ఎర్రమట్టి చాలా ఉంది, కొంతసేపు నానితే తొందరగా పోతుందని చెప్పేసి నానబెట్టి అయితే నేను అలా ఉంచేసాను. ఇక్కడ ఒకటి జరిగింది చూడండి, బట్టలు కూడా ఆరేసానని చూపిస్తున్నాను. ఇలా ఇంట్లో ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే ఓవరాల్ బ్యాక్ సైడ్ నుండి మా ఇల్లు వ్యూ ఇలా ఉంటుందన్నమాట.
రెండు కొండల మధ్య మా ఇల్లు. సో ఇప్పుడైతే ఫోల్డ్ చేయాలి, గిన్నెలు కూడా కడగాలి. ఇంకా నేను అలా గిన్నెలు కడుగుతూ ఉంటే చక్కగా కోతి, నేను డోర్ వేసుకొని గిన్నెలు కడుగుతున్నాను కదా, దాని పనిలో దాని అది ఉంది. చక్కగా ఎన్ని చెనక్కాయలు తినేసిందో. మా వారు ఉన్నారు కాబట్టి నేను బతికిపోయాను. బకెట్ అయితే తీసుకొచ్చి లోపల పెట్టారు. గిన్నెలు కూడా కంప్లీట్ అయిపోయాయి. ఫుడ్ అదంతా ప్రిపేర్ చేసేసాను. పిల్లలు మళ్ళీ వస్తున్నారు కాబట్టి స్కూల్ నుండి వాటర్ అయితే హీట్ చేశాను అనమాట. ఈరోజు చిన్న మినీ vlog ఇదేనండి. మరి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. వ్లాగ్స్ ఎలా ఉన్నాయి, vlog ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంకా చిన్న చిన్నగా వ్లాగ్స్ కూడా చేయటం స్టార్ట్ చేస్తాను. ఇంకా పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసారు. Thank you for watching. Bye అండి.